kakinada లో కమిషనర్ ఎమ్మెల్యే మధ్య గొడవలు తారాస్థాయికి చేరాయా? వ్యవహారం అంత ఈజీగా తెగడం లేదా? వ్యవహారం ఇన్ఛార్జ్ మంత్రికి ఫిర్యాదులు చేసేంత వరకు వెళ్ళిందా? తనపై ఎన్ని ఫిర్యాదులు వెళ్లినా కమిషనర్ వెనక్కి తగ్గడం లేదా? స్ట్రైట్ ఫార్వర్డ్ గానే పనిచేస్తున్నానని స్పష్టం చేస్తున్నారా?
Kakinada municipal commissioner Bhavana city M L A Vanamadi Kondababu మధ్య అస్సలు పడటం లేదు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత భావనను kakinada కమిషనర్గా నియమించారు. గతేడాది జులై ఇరవై నాలుగున కమిషనర్గా బాధ్యతలు స్వీకరించారామె. గతంలో ఆమె అల్లూరి జిల్లా జాయింట్ కలెక్టర్గా పనిచేశారు. kakinada సిటీ నియోజకవర్గం పూర్తిగా మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోనే ఉంటుంది. సిటీ ఎమ్మెల్యేగా టీడీపీ తరపున వనమాడి కొండబాబు ఉన్నారు. అయితే ఈ ఇద్దరికి మొదటి నుంచి అస్సలు పడటం లేదు. కమిషనర్ అంతా సిస్టమ్ ప్రకారం పనిచేస్తానంటారు. ఎమ్మెల్యే ఇచ్చిన సిఫార్సులను ఆమె పరిగణలోకి తీసుకోవడం లేదు. దాంతో కమిషనర్ను తప్పించాలని చాలాసార్లు ప్రభుత్వాన్ని కోరారు ఎమ్మెల్యే. అయినప్పటికీ ప్రభుత్వం నుంచి మాత్రం ఆశించిన స్థాయిలో స్పందన రాలేదు. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా మున్సిపల్ మంత్రి నారాయణ ఉన్నారు. జిల్లా డీడీఆర్సీ సమావేశంలో కమిషనర్ ప్రస్తావన తెచ్చారు ఎమ్మెల్యే కొండబాబు. ఆమె తీరు సరిగ్గా లేదని ఫిర్యాదు చేశారు. మిగతా టీడీపీ ఎమ్మెల్యేలు కూడా గొంతు కలిపారు. అధికార పార్టీతో కలిసి పనిచేయాలని కమిషనర్ సొంతంగా నిర్ణయాలు తీసుకోవడం కరెక్ట్ కాదన్నారు. తాను చట్ట ప్రకారమే పనిచేస్తానని కమిషనర్ భావన మంత్రి నారాయణ దృష్టికి తీసుకెళ్లారు. ఎమ్మెల్యే కొన్ని పనులకు సంబంధించి నిబంధనలకు వ్యతిరేకంగా ప్రతిపాదనలు పంపిస్తున్నారని, అలాంటి వాటిని ఖచ్చితంగా హోల్డ్లో పెడతానని ఆమె స్పష్టం చేశారు. తనను బదిలీ చేసినా అభ్యంతరం లేదని తేల్చి చెప్పారు. మున్సిపాలిటీకి సంబంధించి ఏ పని కావాలన్నా టెండర్ ప్రాసెస్ ఉంటుందని, ఎమ్మెల్యే మాత్రం ఏకపక్షంగా తాను చెప్పిన వారికే ఇచ్చేయాలి అంటున్నారని ఆమె చెబుతున్నారు. ఎమ్మెల్యే చెప్పినట్టు చేస్తే తర్వాత తాను ఇబ్బందులు పడాల్సి వస్తుందని మంత్రి దృష్టికి తీసుకెళ్లారు. ప్రతి వారం జరిగే ప్రజా సమస్యల పరిష్కార వేదికలో తనను టార్గెట్ చేసి ఫిర్యాదులు చేస్తున్నారని ఆమె ఆరోపిస్తున్నారు. దాంతో ఏరి కోరి తన మాట వినే అడిషనల్ కమిషనర్ను తెచ్చుకున్నారు ఎమ్మెల్యే. అయినా గానీ కమిషనర్ భావన అంతా ప్రాసెస్ ప్రకారం జరగాలని క్లారిటీ ఇస్తున్నారు. ఎమ్మెల్యే పేరు చెప్పి అనుచరులు సెటిల్మెంట్లు చేస్తున్నారని, కార్పొరేషన్లో ఎవరు ఏ పని చేయాలని వారు డిసైడ్ చేస్తున్నారు అనేది కమిషనర్ ఆరోపణ. వీటి వల్ల ఎమ్మెల్యేకి మైనస్ అవుతుందని సున్నితంగా హెచ్చరిస్తున్నారు. మరోవైపు ఎమ్మెల్యే కొండబాబు మాత్రం అధికారంలో ఉన్నప్పుడు ఆ మాత్రం పనులు చేయాల్సిందేనని స్పష్టం చేస్తున్నారు. ఆ మాత్రం దానికి సీన్ క్రియేట్ చేయడం సరికాదని మంత్రికి ఫిర్యాదు చేశారు. కమిషనర్ ఎమ్మెల్యే మధ్య అంతరాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. ఇద్దరూ వేదిక పంచుకోవడానికి కూడా ఇష్టపడని పరిస్థితులు నెలకొన్నాయి. ఆమెను బదిలీ చేయించాలని ఎమ్మెల్యే ఎన్ని ప్రయత్నాలు చేసినా సాధ్యం కాలేదు.